Municipal.
Kabaddi event sub junior level మన జిల్లా నుంచి పార్టిసిపేట్ చేసిన బాయ్స్కి, అట్లాగే గర్ల్స్కి, ఇక్కడికి ఇచ్చేసిన పేరెంట్స్ అందరికీ మా తరపు నుంచి నమస్కారాలు చెప్పుకుంటున్నాము. అట్లాగే అసోసియేషన్ బాయ్స్కి వచ్చి మన జిల్లా నుంచి స్టేట్కి రిప్రజెంట్ చేసి బాయ్స్ ఫస్ట్ ప్లేస్ రావడం జరిగింది సార్.
ఖోఖో, వాలీబాల్ రెండు, badminton, shuttle badminton.
Kabaddi, kho kho, volleyball, తర్వాత Shuttle badminton.
Shuttle badminton. Volleyball boys and girls.
అయిపోయింది. క్రికెట్ మనమే గెలిచామా? అమ్మాయిలు, అబ్బాయిలు. సో అట్లా ఐదు పొజిషన్, ఐదు పొజిషన్. బాపట్ల జిల్లాకి అబ్బాయిలు విన్నర్స్గా ఉండటం, అమ్మాయిలు కూడా సెమీఫైనల్స్కి థర్డ్ ప్లేస్కు మీరు చేరుకున్నారు. ఇది చాలా గర్వకారణం మీకు, మీ కుటుంబ సభ్యులకు మరియు మీకు శిక్షణ ఇచ్చినటువంటి కోచెస్కి, టీచర్స్కి అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అసోసియేషన్ ఆఫీస్ బేరర్స్కి కూడా నేను అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఆఫీసర్స్కి కూడా నేను కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కబడ్డీ అనేది మనకు మంచి ఇష్టపడి ఆడే ఒక స్పోర్ట్స్ కాబట్టి దీనికి కావాల్సిన మౌలిక సదుపాయాల డెవలప్మెంట్ కూడా చేపడతామని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి కంగ్రాచులేషన్స్, ఆల్ the best. ఎంపెట్ ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇక్కడ? ప్రైవేట్.
ఎవరైనా స్పాన్సర్ తీసుకొని మీ డ్రెస్సెస్ కానీ ట్రావెలింగ్ కానీ.
ఓకేనా?